చాణక్య నీతి ప్రకారం జీవితంలో డబ్బు చాలా ముఖ్యం. అయితే అది సంపాదించే విధానం కూడా చాలా అవసరం. కొన్ని పద్ధతుల్లో డబ్బు సంపాదిస్తే ఆనందం ఉండదు. డబ్బుపై చాణక్యుడి అభిప్రాయాలు నేటి జీవితానికి ఉపయోగపడతాయి. వాటిని నేటికీ ప్రజలు అనుసరిస్తున్నారు. శ్రేయస్సు కోసం సంపద అవసరం. ప్రతి వ్యక్తి తన అవసరాలను తీర్చుకోవడానికి, విలాసాలను అనుభవించడానికి డబ్బు సంపాదిస్తాడు. డబ్బు గురించి చాణక్యుడు కొన్ని విషయాలు చెప్పాడు. ప్రజలు కొన్ని మార్గాల్లో సంపాదించే డబ్బు వారికి ఉపయోగపడదు. అలాంటి పొదుపులు ఎక్కువ కాలం ఉండవని వివరించాడు. చాణక్యుడు ప్రకారం ఈ మార్గాల్లో సంపాదించిన డబ్బు ఎప్పటికీ నిలిచి ఉండదు. అక్రమంగా సంపాదించిన డబ్బు కొద్దికాలం పాటు మీకు సంతోషాన్ని కలిగిస్తుందని చాణక్య నీతి చెబుతుంది. మీరు ఎల్లప్పుడూ దానితో సంతోషంగా ఉండలేరు. అలాంటి డబ్బు మీకు భవిష్యత్తులో పశ్చాత్తాపాన్ని తెస్తుంది. దొంగతనం లేదా మోసం చేసి డబ్బు సంపాదించేవాడు పేదవాడు కావడానికి ఎక్కువ సమయం పట్టదని చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి దొంగిలించిన ఆదాయంతో ఎప్పుడూ సంతోషంగా జీవించలేడు. కొంతకాలం ఆనందాన్ని పొందవచ్చు, కానీ అది శాశ్వతంగా ఉండదు. సొంత చెమటతో పనిచేసి సంపాదించిన ఆనందం గొప్పది. కష్టపడి సంపాదించిన డబ్బు ఇంటికి ఆశీర్వాదంగా ఉంటుంది. మీరు ఎప్పటికీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోలేరు. దొంగిలించిన సంపాదన కష్టాలను తెచ్చిపెడుతుంది. దానివల్ల మీ నాశనం కూడా ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి జీవితంలో సరైన మార్గాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే శ్రేయస్సును సాధించగలడు. చాణక్యుడి ప్రకారం మోసం చేసి డబ్బు సంపాదించేవాడు ఎప్పటికీ ఆనందాన్ని పొందలేడు. వారిని, వారి కుటుంబ సభ్యులను ఎవరూ ఎక్కడా గౌరవించరు. అటువంటి పరిస్థితిలో ఆ వ్యక్తి జీవితం కూడా నాశనం అవుతుంది. ఇలాంటి వారికి సమాజంలో ప్రజలు స్థానం ఇవ్వరు. అలాంటి వారు చివరకు అప్పుల బాధతో ఇబ్బంది పడతారు. మోసం ద్వారా సంపాదించిన సంపద మీ కుటుంబాన్ని నాశనం చేయడానికి కూడా దారి తీస్తుంది. తప్పుడు పనులు చేసి డబ్బు సంపాదించే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండదని చాణక్యుడు చెప్పాడు. మోసం చేయడం, ఇతరులను దోచుకోవడం లేదా జూదం ఆడడం ద్వారా సంపాదించిన డబ్బు చాలా తక్కువ వ్యవధిని కలిగి ఉంటుంది. ఇది త్వరలో మీ చేతుల్లోకి వచ్చి వెళ్తుంది. ఇలా ఒక వ్యక్తి సంపాదించిన డబ్బు అంతా ప్రమాదవశాత్తు, వ్యాధి లేదా మరేదైనా కారణంగా నాశనం అవుతుందని చాణక్యుడు చెప్పాడు. మనిషి ఎప్పుడూ సంపాదనపై స్పృహతో ఉండాలని చాణక్యుడు చెప్పాడు. డబ్బు ఆదా చేయాలనుకుంటే వాటిని ఖర్చు చేయడానికి సరైన మార్గం తెలుసుకోవాలి. మీ జీవిత అవసరాలకు అనుగుణంగా మీరు డబ్బును దాతృత్వం, పెట్టుబడి మొదలైన వాటికి ఉపయోగించాలి. చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి తన సంపాదనపై గర్వపడకూడదు.
డబ్బుపై అత్యాశ ఉన్న మనిషి ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు. డబ్బు వచ్చినప్పుడు అహంతో ఉంటే కొన్ని రోజుల్లో మళ్లీ పేదవాడు అవుతాడు. తన వద్ద ఉన్న డబ్బు లేదా ఆదాయంతో సంతోషంగా ఉండాలని చాణక్యుడు చెప్పాడు. తన ఆదాయానికి మించి ఖర్చు చేసే వ్యక్తి సంతోషంగా ఉండలేడు. జీవితంలో ఆర్థిక సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. లక్ష్యం లేకుండా జీవించే వ్యక్తి విజయం సాధించలేడు. మీ లక్ష్యాలను ఎవరితోనూ పంచుకోకండి. ఎందుకంటే మీ పనిలో ఇతరులు జోక్యం చేసుకుంటారు. మీకు డబ్బు కావాలంటే మీరు చేసే పనిపై శ్రద్ధ వహించాలి.